Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా బెండకాయ ఉల్లికారం ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీ రోటీస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో వరకు కూడా బెండకాయలను తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక పొడి క్లాత్ తోటి తుడిచేసి ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నానండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుని దీంట్లోకి ఒక రెండు గరిటెల వరకు కూడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు కూడా టైం తీసుకుంటుందండి బెండకాయ ముక్కలు ఫ్రై అవ్వటానికి. అలాగే ఇంకో సైడు ఇక్కడ ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఇక ఇలాగ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నానండి. ఇక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ ముక్కలు వేసుకుని దీంతోపాటు రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. అలాగే కొంచెం పసుపు వేసుకొని దీంతోపాటు రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను నువ్వులను తీసుకుంటున్నాను. ఇలాగ నువ్వులు కూడా వేసుకోవటం వల్ల మనకు హెల్తీగాను ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక ఇలాగ గ్రైండ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు మనం ఒకసారి బెండకాయ ముక్కలు ఫ్రై అయ్యా లేదా చూసుకుందామండి. ఇక్కడ మనకి చక్కగా బెండకాయ ముక్కలు ఫ్రై అయిపోయాయండి. ఇక ఇప్పుడు మనం వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకొని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇక ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ రానివ్వాలండి. హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు వేస్తున్నాను. ఇలాగ తాలింపు గింజలు వేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక ఏడెనిమిది వరకు కూడా వెల్లుల్లి వేసుకొని అలాగే దీంతో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లికారం, ఇక అది వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి ఇలాగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. మనకు ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా కొంచెంసేపు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మనం ఉల్లికారంతో బెండకాయ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి.
ఇక ఇప్పుడు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కలు, ఇక ఆ బెండకాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. చక్కగా ఈ ఉల్లికారం ఈ బెండకాయ ముక్కలకు పట్టేలాగా కొంచెంసేపు మనం ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చక్కగా మనకి బెండకాయ ఉల్లికారం రెడీ అవుతుంది. మరి కొంచెంసేపు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక మనం స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే మన బెండకాయ ఉల్లికారం రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.